మిరప కోత మరియు కోత అనంతరం ఉత్పత్తి నిర్వహణ. మిరప సాగు చేస్తున్న కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే పంట కోత దశకు చేరుకుంది. మిరప సాగులో కోత మరియు కోత అనంతరం తీసుకోవలసిన జాగ్రత్తలు చాలా ముఖ్యమైనవి. సరైన సమయంలో కోత కోయడం వలన మరియు కోసిన కాయలను సరైన పద్ధతిలో ఆరబెట్టి నిల్వ చేయటం వలన కాయలలో నాణ్యత ఎక్కువ కాలం నిలిచి ఉంటాయి. అదే విధముగా అధిక రాబడి కూడా లభిస్తుంది. మిరప కోత సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. పరిపక్వత చెందిన మిరపకాయలను ఉదయాన్నే కోత కోసుకోవాలి. ఇలా ఉదయాన్నే కోసుకోవడం వలన ఎండలో ఎండబెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది మరియు తేమ శాతం కూడా తగ్గుతుంది. వర్షాల సమయంలో లేదా వర్షం వచ్చిన వెంటనే కోతను కోయకపోవడం మంచిది. పూర్తిగా పరిపక్వమైన మరియు పండిన కాయలను మాత్రమే కోయాలి. మొక్క మీద కాయలు అధికంగా పరిపక్వత చెందే వరకు పంట కోత కోసం వేచి ఉండకూడదు. ఎందుకంటే అది ఉత్పాదకతను ప్రభావితం చేస్తుంది. కాయలను కోసేటప్పుడు కాండాన్ని గట్టిగా పట్టుకొని కాయలను మెల్లగా పైకి లాగి కాయ యొక్క కాడ మొదలును విరవాలి. పురుగులు నష్టపరిచిన మరియు తెగులు బారిన పడిన కాయలను కోయకూడదు. ఎందుకంటే ఎండబెట్టేటప్పుడు అవి ఇతర కాయల నాణ్యతకు ఆటంకం కలిగిస్తుంది. ఎండబెట్టేటప్పుడు తక్కువ గ్రేడ్లుగా మారే అవకాశం ఉన్నందున ఆకుపచ్చని కాయలను కోయరాదు. కోత సమయంలో మిరపకాయలను సేకరించడానికి చెక్క బుట్టలను ఉపయోగించాలి. ప్లాస్టిక్ సంచులు వాడడం వలన తేమ ఉత్పత్తి జరిగి శిలీంధ్రం వృద్ధి చెందుతుంది. తద్వారా కాయ నాణ్యత కోల్పోతుంది. సరైన గ్రేడ్ దిగుబడులకు OPV అనగా నాటు వెరైటీ అయితే 2 నుండి 3 కోతలు మరియు హైబ్రిడ్లలో 3 నుంచి 4 కోతలు పాటించాలి.
మిరపకాయలను ఎండబెట్టే సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. మిరపకాయలను కోత కోసిన తర్వాత కుప్పలుగా వేసుకోవాలి. తద్వారా పాక్షికంగా పండిన కాయలు ఏవైనా ఉంటే అవి పూర్తిగా పరిపక్వత చెంది ఏకరీతిన ఎరుపు రంగుకు మారుతుంది. కుప్పలు పోసే ప్రక్రియలో కుప్పలను చిన్న చిన్నవిగా వేసుకోవాలి. సాధారణంగా ఈ ప్రక్రియ 24 గంటలు పడుతుంది. అధికంగా కుప్ప పోయకూడదు, ఎందుకంటే ఇది రంగు పోవటానికి మరియు బూజు ఏర్పడటానికి దారి తీయవచ్చు. కుప్ప పోసిన 24 గంటల తర్వాత చెక్క బుట్టలను లేదా గోనె సంచులను ఉపయోగించి కోతకోసిన ఉత్పత్తులను ఎండబెట్టే నేలపై సమానంగా ఆరబెట్టండి. కాయలను 7 నుండి 8 సెంటీమీటర్ల కంటే తక్కువ మందంగా పోసి ఆరబెట్టుకోవాలి. కాయలను విస్తరింపజేసి ఆరబెట్టేటప్పుడు మొదటి దశలో కలుషితం కాకుండా ఉండడానికి తెగులు బారిన పడిన లేదా బూజు సోకిన కాయలను తొలగించాలి. కాయలన్నీ ఒకేసారి ఎండటానికి క్రమంగా ఉత్పత్తిని తిప్పుతూ ఉండాలి. దుమ్ము, ధూళి మరియు ఇతర అన్య పదార్థాలతో కలుషితం కాకుండా కాయలను ఎండబెట్టడంలో జాగ్రత్త తీసుకోవాలి. పొగమంచు నుండి కాయలను కాపాడటానికి రాత్రి సమయంలో కాయలను కప్పి ఉంచాలి. మిరపకాయలను శాస్త్రీయంగా ఎండబెట్టుటకు ఫోల్డబుల్ chilli డ్రయర్ను ఉపయోగించడం మంచిది. మిరపకాయలను గ్రేడింగ్ చేయునప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు. మిరపకాయలను గ్రేడింగ్ చేయడం ద్వారా సరైన నాణ్యతను నిర్ధారించడానికి ఉపయోగపడుతుంది. మెరుగైన గ్రేడ్ కోసం దెబ్బతిన్న మరియు రంగు పాలిపోయిన కాయలను, అన్య పదార్థాలను గ్రేడింగ్ చేసుకోవాలి. తక్కువ కాంతి మరియు తీవ్రమైన వేడి పరిస్థితులలో గ్రేడింగ్ చేయవద్దు. గ్రేడింగ్ చేసిన పదార్థాన్ని తొలగించడానికి బుట్టలను లేదా గోనె సంచులను ఉంచాలి. గ్రేడింగ్ చేసిన తరువాత కుప్పలు వేసి కాన్వాస్ టార్పలిన్ లేదా తాటి చెట్టు ఆకులతో కప్పాలి. కుప్పను కప్పడానికి ప్లాస్టిక్ వాడరాదు, ఎందుకంటే ఇది కాయ రంగును తగ్గేలా చేస్తుంది.
మిరపకాయలను ప్యాకింగ్ చేయునప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు. సులభంగా ప్యాకింగ్ చేయడానికి మరియు కాయలు విరగకుండా ఉండటానికి ఉదయం వేళల్లో ప్యాకింగ్ చేయాలి. మిరపకాయలు తేమను చాలా త్వరగా గ్రహిస్తాయి మరియు త్వరగా విడుదల చేస్తాయి. ప్యాకింగ్ సమయంలో మిరపకాయలపై నీరు పిచికారీ చేయకూడదు, ఎందుకంటే ఇది బూజు ఏర్పడటానికి దారితీస్తుంది. ప్యాకింగ్ చేసేటప్పుడు ఎక్కువగా ఎండిన లేదా తక్కువ ఎండిన ఉత్పత్తులను కలపకూడదు, ఎందుకంటే ఎండిన పదార్థాలు ప్యాకింగ్ చేసేటప్పుడు సులభంగా విరిగిపోతాయి మరియు తక్కువగా ఎండిన కాయలు బూజును అభివృద్ధి చేస్తుంది. ఇది ఆరోగ్యకరమైన కాయలకు సోకుతుంది. ప్యాకింగ్ మరియు నిల్వ చేయడానికి 10 నుండి 11% మధ్య తేమ అనువైనది. కొత్త గోనె సంచుల వాడకం పరిశుభ్రతను కాపాడటానికి సహాయపడుతుంది మరియు కాలుష్యాన్ని నివారిస్తుంది. కాయలను ప్యాక్ చేసేటప్పుడు మరియు తొక్కేటప్పుడు ఒట్టికాళ్లతో చెప్పులు లేకుండా చెయ్యరాదు.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా టోల్ ఫ్రీ నంబర్ 155251, 155251, లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ 8331056154.